ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 63వ కీర్తన ధ్యానం చేసుకుందాం. కీర్తన 63. అపొస్తలుడైన పౌలు క్రీస్తు రాయబారిగా ఎన్నో శ్రమల మధ్య నలుగుతూ కొరింథీలో ఉన్న క్రైస్తవులకు పత్రికలు రాశాడు. ఆయన జీవిత విశేషాలు రెండవ పత్రికలో, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో రాయబడిన విపులంగా మరే పత్రికలోనూ లేవు. మిగిలిన పత్రికల కంటే ఈ పత్రికలో మనం ఎక్కువగా పౌలును గూర్చి, ఆయన వ్యక్తిత్వాన్ని గూర్చి మనం పూర్తిగా చాలా వరకు తెలుసుకోగలం. పౌలు గారు యోధుడు. ఆయన పోరాటంలో కొన్ని విషయాలు రాశాడు. ఎటుపోయినా శ్రమ పడుచున్నాము, శ్రమ పడుచున్నను ఇరికింపబడుచున్న వారము కాదు, అపాయములో ఉన్నను ఉపాయం లేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాదు, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము అని మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 8-9 వచనాల్లో ఈ మాటలు చూస్తాం. ఈ రాయబడినటువంటి మాటలు ఈ కీర్తనకు శీర్షికగా సరిగ్గా సరిపోద్ది అనమాట. దావీదు కూడా జీవితంలో ఎన్నో శ్రమల ద్వారా వెళ్ళాడు. ఎన్నో శ్రమల ద్వారా వెళ్ళాడు. అబ్షాలోము వలన పారిపోవాల్సి వచ్చింది. దావీదు యూదా అరణ్యం వైపు వెళుతున్నాడు. యెరూషలేములో ఉన్న దేవుని గుడారాన్ని, తన ప్రాణప్రదమైన పరిశుద్ధ స్థలాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవునిలో తన్ను తాను బలపరుచుకుంటున్నాడు. అబ్షాలోము ఒకప్పటి స్నేహితుడు, సలహాదారుడైన అహీతోపెలు, వారి వెంట తిరుగుబాటు చేస్తున్న సైన్యం, వీళ్ళందరూ కలిసి దావీదును పడద్రోశారు. అయితే అతని జీవితంలో, ఆయన జీవితం దేవునిలో దాచబడి ఉంది. అతనికి హాని చేయాలంటే ముందు వారు దేవుణ్ణి ఎదుర్కోవాలి. ఈ కీర్తన యొక్క నేపథ్యం ఇదే.
అందుకే యూదా అరణ్యంలో ఉండగా దావీదు రచించిన కీర్తన అని పైన శీర్షిక ఉంది. దావీదు ఎంతగానో దేవుని కొరకు తృష్ణగొనుచున్నాడు. మొదటి 3 వచనాలు మనం చూస్తే దావీదు ఎక్కువగా పోగొట్టుకున్నది దేవుని మందిరాన్ని. తన భవనం కొరకు కాదు కానీ, తన సింహాసనం కొరకు కానీ, తాను విడిచిపెట్టిన స్నేహితులను గూర్చి కానీ దావీదు దుఃఖపడడం లేదు. కానీ దేవుని మందిరాన్ని పోగొట్టుకున్నందుకు బాధపడుతున్నాడు. అతడు ప్రార్థన చేసుకునే స్థలం అది, దేవుని పరిశుద్ధ సన్నిధి, దేవుని ప్రజలందరూ కలిసి ఆరాధించేటువంటి స్థలం అది అతడు కోల్పోయింది. మనం ఒకవేళ దూర దేశానికి లేదా దూర స్థలానికి వెళ్ళిపోవాల్సి వస్తే మనం దేనికోసం బాధపడతాం? మన ఇల్లు, మన సామాన్లు, మన కారు, మన సౌకర్యాల కోసం ఎక్కువ బాధపడతాం. బహు కొద్ది మందికి మాత్రమే అరే దేవుని మందిరం, ఈ సహవాసం మనకు దొరుకుద్దో దొరకదో అని కొద్ది మందికి మాత్రమే తలంపు వస్తుంది. చాలామందికి అరే మన ఇల్లు ఏమైపోద్ది, మన సామాన్లు ఏమైపోతాయి, మన కారు ఏమైపోద్ది, ఈ సౌకర్యాలన్నీ పోయినాయే అని బాధపడుతూ ఉంటారు ఎక్కువ మంది. మొదటి వచనాన్ని మనం చూస్తే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును అంటున్నాడు. అతడు ఎక్కడ ఉన్నాడు అని మనం చూస్తే, దావీదు యెరికో మార్గము ద్వారా యెరూషలేము నుండి ప్రయాణమయ్యాడు. ఈ మార్గం అంతా ఎడారిలాగా ఉండి ప్రయాణికులకు నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. తాను ఎంతో ప్రేమించిన తన కుమారుడైన అబ్షాలోము యొక్క దుష్ప్రవర్తన వలన, అహీతోఫెలు చేసిన మోసం వలన అతడు ఎంతో వ్యధను అనుభవిస్తున్నాడు. తన ఏలుబడిలో ఎన్నో మేలులు పొందిన తన ప్రజలు చూపిన కృతజ్ఞతకు అతని గుండె పగిలిపోయింది. దేవుని మందిరమున్న స్థలం నుండి వెళ్ళగొట్టబడడం అతనికి ఎక్కువ బాధ కలిగించింది. అతని ప్రాణము దేవుని కొరకు దప్పికొంటున్నది. తన చుట్టూ ఉన్న పాడైన ఎడారి అతని దాహాన్ని మరింత ఎక్కువ చేసింది. ఈ లోకంలో మనకు కూడా అలాగే ఉంటుంది. ఈ లోకంలో వినోదాన్ని ఇచ్చేవి చాలా ఉన్నాయి, కానీ ఆనందాన్ని ఇచ్చేవి మాత్రం అతి తక్కువ. సాతాను మనకు నిత్యము నిలిచి ఉండే ఒక్క సంతోషాన్ని కూడా ఇవ్వలేడు. నిజమైన సంతోషం కావాలి అంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ సంగతి మనకంటే దావీదుకు బాగా తెలుసు. అందుకే వేకువనే అంటే ఇంకా సరిగా తెల్లవారకుండానే దావీదు దేవుని సన్నిధి కొరకు వెతుకుతున్నాడు. అతని ఆశ, అతని ధ్యాస అంతా దేవుని సన్నిధి మీద ఉంది. దావీదు సంతోషం దేవునిలోనే ఉంది. రెండవ వచనం చూస్తే, అతనికి ఏం కావాలి అని మనం చూస్తే, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. తృష్ణగొనుట అనే మాటకు మూర్ఛిల్లుట అనే అర్థం కూడా ఉంది. దావీదు భావోద్వేగాలతో ఈ మాటలు రాయడం లేదు. దేవుని మందిరం కొరకు బెంగ పెట్టుకుని కృషించిపోతున్నాడు. సృష్టికర్త అయిన దేవుని బలాన్ని చూడాలనే బలమైన కోరిక దావీదుది. లక్షలాది నక్షత్ర మండలాలను సృష్టించిన దేవుని చేతులు తన బిడ్డలు తమకు మొరపెట్టినప్పుడు వారిని చారదీసి ఆదరిస్తాయని దావీదుకు తెలుసు. అబ్షాలోము తిరుగుబాటు చేసిన సమయంలో దావీదు రాజభవనానికి కొద్ది దూరం వెళ్లి ఒలీవల కొండ వంపులో కాసేపు నిలబడ్డాడు. సాదోకు అబ్యాతారులు పరుగు పరుగున వస్తున్నారు. వాళ్ళిద్దరూ యాజకులు. వారి వెంటే నమ్మకస్తులైన లేవీయులు మందసాన్ని మోస్తూ వస్తున్నారు. అతి పరిశుద్ధ స్థలంలో ఉండవలసిన మందసాన్ని వారి భుజాల మీద తెస్తున్నారు. బహుశా దేవుడు అబ్షాలోము యొక్క తిరుగుబాటును నిరసిస్తూ మందసాన్ని అక్కడి నుండి తీసుకురావడానికి అనుమతినిచ్చాడేమో అన్నట్టు ఉంది. మందసము దేవుని మహిమకు, ఆయన శక్తికి గుర్తు. మందసం మీదన్న కరుణాపీఠంపై దేవుడు ఆసీనుడై ఉంటాడు. అయితే దావీదు మందసాన్ని వెనక్కి పంపించేశాడు. దేవుని సన్నిధి తనతో ఉన్నదనే బలమైన విశ్వాసం దావీదులో ఉంది. దావీదుకు మూఢాచారాలు ఏమీ లేవు. మందసం తనతో ఉంటేనే దేవుని సన్నిధి తనతో ఉన్నట్టు కాదు. మందసం ఎంత పరిశుద్ధమైనదైనా అది తనను కాపాడలేదు. తన అవసరతల సమయంలో దేవుడే తనతో ఉండాలి. దేవుని సన్నిధి, ఆయన కాపుదల తనతో ఉన్నాయనే నమ్మకం 100కి 100 పాళ్ళు దావీదుకు ఉంది. అందుకే అంత ధైర్యంగా మందసాన్ని వెనక్కి పంపించేశాడు. ఆయన బలమును ప్రభావమును ఆయన పరిశుద్ధాలయములో చూడాలని దావీదు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. తన రాజ్యం తిరిగి స్థాపించబడాలని, దేవుని శక్తి, బలము, మహిమ తిరిగి తన రాజ్యంలో కనిపించాలని దావీదు అడుగుతా ఉన్నాడు. మూడవ వచనం మనం చూస్తే, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును అంటున్నాడు. అతను ఎందుకు ఆరాధిస్తున్నాడు?
ఒకసారి మనం చూస్తే దావీదు తన బ్రతుకు ప్రస్తుతం చాలా ప్రమాదకరంగా ఉంది. మరణపు లోయల్లో నడుస్తున్నాడు. అయితే దేవుని కృపను అతను జ్ఞాపకం చేసుకోగానే అతని భయాలన్నీ వెనక్కి తొలగిపోయాయి. కృప అనే మాట కీర్తనలో చాలా తరచుగా కనబడే మాట. దేవుడు మనకు వట్టి కృపను మాత్రమే కాదు, ప్రేమతో కూడిన కృపనిస్తాడు. వట్టి దయ మాత్రమే కాదు, లాలనతో కూడిన దయనిస్తాడు. జీవితం విలువైనదనుకుంటే దేవుని కృప దానికంటే విలువైనది. కృప లేకపోతే జీవితం ఎండిన ఎడారిలో ఉంటుంది. ఎందుకంటే కృప నిత్య జీవాన్ని, నిత్యమైన ఆనందాన్ని ఇస్తుంది. దావీదు దేవుని కొరకు ఎలా జీవించాడో ఒక 4 విషయాలు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. 4వ వచనం నుంచి 8వ వచనం వరకు. 4వ వచనం మనం చూస్తే అతడు దేవుని కొరకు పనిచేశాడు. దావీదు దేవుని కొరకు పనిచేశాడు. దేవుని బట్టి ఇతరులకు సహాయం చేశాడు, వారిని ఆదుకున్నాడు. పాపము నిండిన ఈ లోకం, పాపముతో నిండి ఉన్న ఈ లోకంలో మనం చేయాల్సిన పరిచర్య ఎంత ఉంది. కరపత్రాలు పంచిపెట్టవచ్చు, ఇతరులకు సహాయం చేయొచ్చు. మన చేతులు ఆయన చేతులుగా మనం ఉపయోగించాలి ఈ లోకంలో. దేవుని సేవకులు సహాయం కోసం అడుగుతూ ఉంటారు. దేవుని పనిలో వాళ్ళు వాడబడాలని వారికి మనం చెయ్యి అందించాలి. అందరూ దేవునికి కావాలి. దేవుని కొరకు పనిచేసేవాళ్ళు దేవునికి కావాలి. 5వ వచనం మనం చదివితే, క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది అంటారు. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది అంటారు. తృప్తితో కూడిన పాటలు. ప్రమాదం నుండి పారిపోతున్నటువంటి వ్యక్తి దేవుని గూర్చి గొప్ప సాక్ష్యం చెబుతున్నాడు. దావీదు పరిస్థితి ఒకసారి ఆలోచించేయండి. తనకున్న ప్రతిదాన్ని విడిచిపెట్టి తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఏమీ లేనివాడుగా భోజనానికి కూడా తన స్నేహితుల మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది. దాని గురించి బాధపడుతున్నాడా దావీదు అంటే ఎంత మాత్రమూ బాధపడట్లే. ఒక గొప్ప వ్యాపారస్తుడు తన వ్యాపారం బాగున్నప్పుడు ఎంతోమంది దేవుని సేవకులకు, అవసరతలో ఉన్న వారికి సహాయం చేశాడట. కొంతకాలం తర్వాత అనుకోని పరిస్థితుల్లో అతని వ్యాపారం మూతపడిపోయింది. అతడు పేదవాడిగా మిగిలిపోయాడు.
నువ్వు దాన ధర్మాలు చేసిన డబ్బులతో కొంత దాచుకుని ఉంటే బాగుండేది అని ఇప్పుడు అనిపిస్తుందా అని ఎవరో అతన్ని అడిగారట. నువ్వు దాన ధర్మాలు ఎన్నో చేసావు, నీ డబ్బులో కొంత దాచుకుని ఉంటే బాగుండేదని నీకు ఇప్పుడు అనిపిస్తుంది కదా ఈ పేదరికంలో అన్నారట. అతడు తన కళ్ళు ఆకాశం వైపు ఎత్తి, ఇప్పుడు నాకున్నది దేవుడే అని చెప్పాడంట. దావీదు కూడా అంతే. వ్యతిరేక పరిస్థితుల్లో కూడా దేవుని సాక్ష్యం చెబుతూనే ఉన్నాడు. దేవుడు తనతో ఉన్నప్పుడు ఏది లేకపోయినా లెక్కలేదు. అది అతని సాక్ష్యం. 6-7 వచనాలు మనం చూస్తే దేవుని కొరకు ఎదురు చూశాడు. కాగా నా జీవితకాలం అంతయు నేను ఎలాగ నిన్ను స్తుతించేదను, నీ నామమును బట్టి నా చేతులెత్తేదను. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేస్తాను, ఎందుకంటే నీవు నాకు సహాయకుడివై ఉన్నావు. దావీదు నిద్రపట్టక మంచం మీద అటు ఇటు దొరలడం లేదు. పరిస్థితులు తన స్వాధీనంలో లేవని బెంగపెట్టుకోలేదు. నిద్రపట్టని సమయంలో దేవుని గొప్పతనాన్ని, గతంలో ఆయన తనకు ఎలా సహాయం చేశాడో ఇవన్నీ ధ్యానిస్తూ ఉంటే పక్షిపిల్ల తన తల్లి రెక్కల చాటున ఒదిగి వెచ్చదనాన్ని, సౌఖ్యాన్ని, భద్రతను అనుభవిస్తున్నట్లుగా ఉంది దావీదు. దేవుని రెక్కలు విశాలంగా చాపబడి తనను కప్పుతున్నట్టుగా అనిపించింది. యాజకులు మందసాన్ని తిరిగి యెరూషలేముకు తీసుకువెళ్ళిపోతున్నప్పుడు దావీదు చివరిసారిగా దాన్ని చూశాడు. దేవుని రెక్కలు అతని మీద పరుచుకున్నాయి, అతన్ని కప్పాయి. అందుకే అంటున్నాడు, నీ రెక్కల చాటున శరణుజొచ్చి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేస్తానంటున్నాడు. నాలుగోది, అతడు దేవునితో నడిచాడు. 8వ వచనం మనం చదివితే, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది అంటాడు. అంటి వెంబడించుట అనే మాటకు రూతు గ్రంథంలో సరైన వివరణ ఉంది. వాళ్ళు మోయాబు సరిహద్దుల్లో నిలబడ్డారు. రూతు, అతని ఇద్దరు కోడండ్రు, ముగ్గురు విధవరాండ్రే, ఏడుస్తూ ఉన్నారు. నయోమి ముందుకు వెళ్ళిపోవాలి, వెనక్కి అంటే బెత్లెహేముకు వెళ్ళిపోవాలని తీర్మానించుకుంది. వార్ప మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలని తీర్మానించుకుంది. రూతు మాత్రం నయోమితోనే వెళ్ళాలని దృఢంగా నిశ్చయించుకుంది. మోయాబు ఇక వద్దు, మోయాబులో ఉండేటువంటి సంతోషాలు వద్దు, దేవుని ప్రజలతో సహవాసం చాలు అనుకుంది. వార్ప మోయాబును ప్రేమించింది, మోయాబులోని సంతోషాలను కోరుకుంది. నయోమిని ముద్దు పెట్టుకుని కొంతసేపు తదేకంగా చివరిగా ఆమె అత్తను చూసింది. సజీవుడైన దేవుని వెంబడించే చివరి అవకాశాన్ని జారవిడుచుకుంది. వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. రూతు వెళ్ళల, నయోమిని హత్తుకుంది. అదే మాట ఈ కీర్తనలో రాయబడింది. అదే మాట కాబట్టి దేవుని హస్తం దావీదును చుట్టేసి అతనికి ధైర్యాన్ని ఇచ్చిందనమాట. అందుకే ప్రమాదకరమైన పరిస్థితుల్లో, అలాంటి పరిస్థితుల్లో కూడా దావీదు దేవునితో నడవగలిగాడు. దావీదు దేవుని కొరకు ఎలా ఎదురు చూశాడు? 9-10 వచనాలు మనం చూస్తే విజయం కొరకు ఎదురు చూశాడు. దావీదు తన శత్రువుని ఎలా చూశాడంటే 9వ వచనంలో, నా ప్రాణము నశింపచేయవలనని వారు దాన్ని వెతుకుచున్నారు, వారు భూమి క్రింద చోట్లకు దిగిపోదురు. అంటే నా ప్రాణము నశింపచేయాలని వారు వెతుకుతున్నారు, వారు భూమి క్రింద చోట్లకు దిగిపోతారంటారు. అంటే వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోతారని అర్థం. దావీదుకు సౌలుతో ఇది అనుభవమే. కాబట్టి శత్రువులు నాశనం అయ్యారనే విషయం ఆయనకి ముందే తెలుస్తుంది. రెండవది, వాళ్ళు ఓడిపోయారు. 10వ వచనం మనం చదివితే బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు అంటున్నాడు. అంటే ఇది రాస్తా ఉన్నప్పుడు, ఈ కీర్తన రాస్తా ఉన్నప్పుడు ఇంకా యుద్ధం జరగలేదు. దావీదు ఇంకా సైన్యాన్ని ఏర్పాటు చేసుకోలేదు. అతని దగ్గర ఉన్న కొద్దిమంది అంగరక్షకులు మాత్రమే. అయితే దావీదుకు దేవుడు ఉన్నాడు. యుద్ధం జరిగినప్పుడు నిజానికి యుద్ధంలో చనిపోయిన వారి కంటే అరణ్యంలో చిక్కుబడి చనిపోయిన వారే ఎక్కువ మంది. కాబట్టి దేవుడు తన దాసుని విశ్వాసాన్ని గౌరవించి అతని శత్రువులకు తీర్పు తీర్చాడు. వాళ్ళు ఓడిపోయారు. మూడవది, మృంగివేయబడ్డారు, నక్కల పాలగుదురు అంటున్నాడు కదా. చనిపోయిన తర్వాత శవం పాతి పెట్టకుండా నక్కలకు ఇతర జంతువులకు ఆహారం అవడం కంటే హీనమైన పరిస్థితి మరొకటి లేదు. ఇటువంటి తీర్పు దేవుడు యెజెబెలుకి ఇచ్చాడు. యెజ్రెయేలు ప్రాకారం వద్ద కుక్కలు యెజెబెల్ని తినేసినాయి. ఎందుకంటే దేవుని తీర్పు అది. యెజెబెలు ఆజ్ఞ ప్రకారం నాబోతు హత్య గావించబడ్డాడు. నాబోతు చనిపోయిన తర్వాత అహాబు నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకున్నాడు. ప్రవక్త వెళ్ళి చెప్పాడు, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తాన్ని నాకాయో ఆ స్థలమందు కుక్కలు నీ రక్తాన్ని కూడా నాకుతాయన్నాడు. సారీ అండి. ఒక నాస్తికుడైనటువంటి వోల్టర్ అన్నాడు, దేవుడు పెద్ద పెద్ద సైన్యాలతో ఉంటాడు అన్నాడు. అతను అన్నది తప్పు. దేవుడు తన వారి పక్షంగా ఉంటాడు. ఆ సంగతి దావీదుకు తెలుసు. శత్రువులు బలవంతులు, వాళ్ళకున్నది మానవ బలం. అబ్షాలోముకు లేనిది దావీదు దగ్గర ఉంది. ఎందుకంటే ఆ సింహాసనం దావీదుది. దేవుడే దావీదుకు సింహాసనం ఇస్తానని వాగ్దానం చేశాడు. దావీదును సింహాసనం మీద నుండి తరిమివేస్తుంటే అబ్షాలోము మొదట దేవుణ్ణి అక్కడి నుంచి తరిమేయాలి. ఎందుకంటే ఆ సింహాసనం మొదట దేవునిది. దేవుడు దావీదుకి ఇస్తానని వాగ్దానం చేసినందున అది దావీదుకు చెందవలసిందే. అందుకే దావీదు విజయం కోసం చేస్తున్నాడు.
ఒకవేళ దావీదులాగా నీవు నేను కూడా తిరుగుబాటు చేస్తున్న కుమారుడు కానీ కుమార్తె కానీ ఉంటే, నీవు నీ కుటుంబాన్ని దేవునితో పెంచాలని చూస్తూ ఉంటే, సాతాను వచ్చి వారిని లాక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటే, మనం దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి. సాతానుకు వ్యతిరేకంగా మనం దేవుని వాగ్దానాలను ఉపయోగించాలి. చాలా వాగ్దానాలు ఉన్నాయి. దేవుడు మన పక్షముగా ఉండగా మన విరోధి ఎవడో, ఇలాగా కొన్ని వాగ్దానాలు మనం చూస్తాం. ఇటువంటి వాగ్దానాలని మనకు మన కుటుంబానికి అన్వయించుకోవాలి. ప్రార్థనలో దేవుని సన్నిధికి మనం వాగ్దానాలు తీసుకువెళ్ళాలి. ఈ వాగ్దానాలను మనం తలగడగా చేసుకుని దాని మీద హాయిగా నిద్రపోవచ్చు. మనం కూడా విజయం కోసం ఎదురు చూడవచ్చు. ఎందుకంటే దావీదు అలాగే చేశాడు. అతని శత్రువులకు జయించే అవకాశం రాలేదు. ఈనాడు మనం చేసేది ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధం. మన ఆయుధాలు శరీర సంబంధమైనవి కావు. దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత శక్తి గలవు. కాబట్టి ఈ ఆత్మ సంబంధమైన యుద్ధంలో మనం దేవుని పక్షంగా ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకుని శత్రువును మనం జయించాలి. 11వ వచనాన్ని మనం చూస్తే, రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణం చేయి ప్రతివాడును అతిశయులను, అబద్ధములాడు వారి నోరు మూయబడును అంటాడు. శత్రువులు శిక్షించబడాలని దావీదు చూశాడు. యెరూషలేములో తనను గూర్చి ఏం మాట్లాడుకుంటున్నారో, తన మీద ఎంత అబద్ధ ప్రచారం జరుగుతుందో దావీదుకు తెలుసు. దావీదు కొన్ని తప్పులు చేశాడు, ఆ మాట వాస్తవమే. అయితే దేవుడు వాటిని క్షమించాడు. ఈ విషయం నాతానే స్వయంగా దావీదుతో చెప్పాడు. విశ్వాసులు గతంలో చేసిన తప్పులను ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత కూడా వాటిని తిరిగి పదే పదే గుర్తు చేయడం అనేది సాతాను పని. గతంలో చేసిన తప్పులను ఒప్పుకుని విడిచిపెట్టేశారు. అయితే అపవాది తరచూ చేసే పని ఏంటంటే వాటిని నీకు తిరిగి పదే పదే గుర్తు చేస్తూ ఉంటాడు. ఇక్కడ దేవుడు తన పక్షంగా న్యాయం చేస్తాడని దావీదుకు తెలుసు. అందరికంటే దారుణంగా దావీదును శపించిన వ్యక్తి షిమి. అతడు బెన్యామీనుడు, సౌలు అభిమాని వాడు. అతని దూషణలన్నీ దావీదుకు గుర్తున్నాయి. అయితే ఒక రోజు వచ్చింది, వాడు దావీదు ఎదుట నిలబడి తనను క్షమించమని బ్రతిమలాడాడు.
దావీదు ఈ కీర్తన రాసేటప్పటికి ఆ రోజు ఇంకా రాలేదు. అయితే దావీదు దేవుని వైపు చూచి తనకు న్యాయం చేయమని అడిగాక దేవుడు తప్పగా దాన్ని చేస్తాడు. కొన్నిసార్లు మనుషులు నీ మీద బురద జల్లుతారు. కొన్నిసార్లు మనుషులు నీ మీద బురద జల్లుతారు. బురద జల్లినప్పుడు దాన్ని వెంటనే కడుక్కోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే అది మరింతగా వ్యాపిస్తుంది. కొంచెం సహిస్తే ఆ బురద ఆరిపోద్ది. దేవుడే దాని విషయమై న్యాయం చేస్తాడు. ఆ విషయాన్ని మనం గుర్తించాలి. దావీదు ఈ కీర్తన రాయడం ముగించాక, ఇదిగో ప్రధాన గాయకునికి పంపించు అను. కాబట్టి శత్రువు పడద్రోసిన దావీదు పడిపోలేదు. దావీదు పడిపోలేదు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.